అందుకు ఈ జడము మూర్తుల ఇది మనకు చిన్నప్పటి మనకు ఇవన్నీ అసలు ముందు మనకు మన తల్లిదండ్రి మనకు పిస చేసింది. నేను సత్యం సత్యం మాట్లాడుతున్నా, మీ విచారం చేసుకోండి. ముందు మనకు తల్లిదండ్రి మనకు పిచ్చి చేసిండ్రు. తెలుసా ఎట్లా చేసిండ్రు? అరే అక్కడ దేవుడు ఉన్నాడు మొక్కు, అక్కడ దేవుడు ఉన్నాడు మొక్కు, అక్కడ దేవుడు ఉన్నాడు మొక్కు. వాళ్ళు పిస చేసిండ్రు.
తల్లిదండ్రులు.
ఈ పుట్టిన పిల్లలకు గుర్తేనా? పుట్టిన పిల్లలకు గుర్తా దేవుడు దయ్యము ఏమో అది ఏం గుర్తులేదు. ఆయనకు వాళ్ళు నేర్పిండు తల్లిదండ్రి. ముందు మొదటి తల్లిదండ్రి అని పిచ్చి చేసిండు. తల్లిదండ్రి వాళ్ళు మొక్కిండు, కొడుకుని మొక్కిపిచ్చిండు. ఆ కొడుకు పెద్దగా ఆడి పిల్లల్ని అన్నాడు, ఆడు కూడా మొక్కిపించిండు. మొదటి తప్పు తల్లిదండ్రి, రెండో తప్పు బామ్నోడు. ఆడు కూడా మనకు పెద్దగానే అరే యజ్ఞాలు చేయాలా, హవనాలు చేయాలా, సత్యనారాయణ కథలు చేయాలా, దేవుడు ఉన్నాడు అంటే నీకు మోక్షం ఇస్తాడు, సుఖం ఇస్తాడు, శాంతి ఇస్తాడు, అభిషేకాలు చేయాలా. ఆ బామ్నోడు పిస చేసిండు రెండో వాడు. తెలిసిందా లేదా? మూడో వాడు లోకం పిస చేసింది. అరే ఇట్లెట్లా ఇందరు కోట్ల కోట్లు పబ్లిక్ పోతున్నారా, అది పిస నన్ను ఒక్కడే కట్టున్నావా? తిరుపతి బాలాజీ కాడ రోజు ఐదేసి కోట్ల మంది ఉన్నారు. ఆ ఐదు కోట్ల మంది పిస నన్ను ఒక్కడే కట్టున్నావా? లోకం పిస చేసింది. అని లోకంకి తెలియదు. ఒక్క గొర్రె పడ్డది మడుగు అంటే అది అన్ని గొర్రెలు మడుగునే పడేది. అంటే ఆ గొర్రెలు ముందాటి గొర్రె గొర్రె నడుస్తాయి కదా, దాన్ని అడుగులు తీసుకుంటా ఎన్నిక గొర్రె పోతాయట. అది ముందర ఎటు పోతుంది అది చూడది, వెనక పోయేటి గొర్రె దాన్ని అడుగుని చూసుకుంటా పోతాయట. అదే మడుగులో పడ్డదంటే దాని వెనక అన్ని పోయి పడి గట్ల మన మోడీ అయిపోయింది. మన మోడీ గట్ల అయిపోయింది. అందుకు మనకు తోదారి దొరకకుండా అయిపోయింది. ఇక ఇక నాలుగో వాడు గురువు కూడా మనకు పిస చేసిండు. నేను ఆ గుడ్డలు కూడా ఇలా నాలుగో వాడు గురువు కూడా పిస చేసిండు. సరి అయిన బోధ అయ్యాక సరి అయిన మార్గం చూక చూడ చూపక ఆ గురువు కూడా పిస చేసి ఇది ఎక్కడ పోలయ్యా. అందుకు సంత విచారం కావాలి ఇడా.
ఓల నమ్ము, ఎవరి మాట నమ్మకు, నమ్మి మోసపోకు, వివేకము విచారము తక్కెడపై దూ. ఓల మాట నమ్మేద్దాం, మనకు ఆత్మకు ప్రతిజ్ఞ అయిన మాటనే నమ్మాలి. అయితేనే మనది ఏమన్నా కళ్యాణం ఉన్నది. దళము భూతిలా భంగం చేసి డబ్బులు బంగారం జత చేసి ప్రాణము లేని దళము రాతి అని దొంగకు గుర్తయింది. ఈ భక్తునికి ఎందుకు గుర్తు కాకండి? ఆ దొంగ గుర్తయింది, ఇలా ఏమీ లేదురా, ఇలా దేవుడు లేడు. అంటే దొంగకు మరి భయంగా ఉండాలా లేదా? అరే దేవుణ్ణి నేను ఎట్లా ఎందో దొంగతనం చెయ్యాలా, నాకేమన్నా చేస్తాడు కదా అని ఆయనకి భయం అయితే ఉండాలా లేదా? ఉన్నాయా భయం అంటే? అరే దేవుడు నా మీదకెళ్ళి చైన్లు తీసుకుపోతున్నారు, బంగారము కళ్ళు పెట్టిన ఏంటి గల్లలు దోసుకపోతున్నారు, ఎందరో మంది దోసుకపోయి అన్ని ఎందరో మందిరాలు దోసుకపోయి మా ఆదిలాబాద్లోనే అయ్యప్ప గుడిలో ఇద్దరిని కథం చేసి దోసుకపోయిండు. పది పది పదిహేను ఏళ్ళ కింద అయ్యప్ప గుడి అదేనా కుడికల కాడ ఇద్దరిని మర్డర్ చేసి మొత్తం ఉందా లేదంతా దోసుకపోయింది. మరి ఆ దేవుడు చూస్తూనే చేరిండా? అరే అరే దేవుడు లేడు. మరి ఆ గొంగకు దొరుకు గుర్తు గుర్తయింది దేవుళ్ళు అని ఈ భక్తులకి ఎందుకు గుర్తు కాకండి ఇంకా? మరి అదే తప్పుతున్నది భయ్యి. మన జ్ఞానం అంతా చిచి మది మదిదైపోయింది. అందుకు గురువు మాట మీద మనం ఉంటే మనదేమన్నా కళ్యాణం ఉన్నది. గురువు చెప్తున్నది ఒకటి, మనం చేస్తున్న గురు అంటున్నాడు ఇక్కడ ఉన్న దేవుడు, మనం పోతున్నాం అటు దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నా అంటే అటు పోతున్నాం, అంతగా అక్కడ ఏం లేదు వాళ్ళు. తల్లి తండ్రి సేవలో, తల్లి తండ్రి సేవలో, అర్పించు ప్రాణము, అర్పించు ప్రాణము, తల్లి తండ్రి సేవలో, తల్లి తండ్రి సేవలో.
ఆ శతాయుష్యము చేసిన, శతాయుష్యము చేసిన తీరబోదు రుణము తల్లి తండ్రి సేవలో, తల్లి తండ్రి సేవలో. తల్లి తండ్రి సేవలో అర్పించు ప్రాణము, శతాయుష్యము చేసిన తీరబోదు రుణము. మనది తల్లిదండ్రి మొదటి దేవుళ్ళే తల్లిదండ్రి. తల్లిదండ్రిని మించిన దేవుళ్ళు ఎక్కడా లేరు. మన ఋగు ఋగ్వేదం పలుకుతున్నది, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. తల్లి మొదటి దైవము, తండ్రి రెండోవాడు. అందుకు తల్లిది లాగ లాగ ఎక్కున్నది. తల్లిది రుణము పిల్లల మీద ఎక్కున్నది, తండ్రిది అలా సగం ఉన్నది. అందుకు మొట్టమొదటి తల్లి దేవుళ్ళు అన్న మాట మాట్లాడుతున్నది. తల్లిదే ముందట ఉన్నది. ముందు దండం పెట్టాలి తల్లిది, మర్రా ఎన్నికెళ్ళి తండ్రి దండం పెట్టాలి. తల్లి గొప్పది. మరి తల్లిదండ్రి మనకు పుట్టిండ్రు పుట్టించిండ్రు కాబట్టి మనం జగన్ చూసినాం కదా. అవు, ఆ తల్లిదండ్రి అప్పుడే పిసికి చంపేసిన వాటికి నువ్వు జగన్ చూస్తుంటివా? చూస్తుంటివా?
చూడదు.
ఓళ్ళ కృపతో చేస్తున్న చూస్తున్నావు, తల్లి కృపతో చూస్తున్నావా, దేవుని కృపతో చెప్తున్నావా? అవు,
తల్లిదండ్రి పుస్తకం.
మరి దేవుని ఏమున్నదిరా? అరే తల్లిదండ్రి దేవుళ్ళు, వాళ్ళు పుట్టించిండ్రు కాబట్టి నువ్వు భూమి మీద ఉన్నావు, వాళ్ళు పుట్టించిండ్రు కాబట్టి జగంని చూస్తున్నావు. వాళ్ళు అప్పుడే పిసికేసి చంపేసిన వాటికే ఎక్కడ పోతుంది? మన ఊళ్ళ కృపతో చూస్తున్నావు తల్లిదండ్రి. వీడేమంటాడు, అరే తల్లిదండ్రి మనము మనం ఎరగనే ఆ దేవుడు గొప్పాడు. ఎక్కడున్నాడు దేవుడు?
ఎక్కడున్నాడు దేవుడు అదే తెలుస్తలేదు. అందుకు తప్పంతా మనం చేసినాం, మనం పిల్లలను నేర్చినాము, నేర్పినాము. అగో దేవుడు మొక్కు, అగో దేవుడు మొక్కు. తప్పు మనం చేసినాం. ఆ పిల్లలను నేర్పి నేర్చింది మొక్కుడిగా. నువ్వే మొక్కిపించినావు కదా, ఆడ దేవుడున్నా మొక్కు, నువ్వే మొక్కిపించినావు. ఆ పిల్లలు దేవుణ్ణి మొక్కుడు. ఆ తండ్రి అంటున్నాడు, నీకు పుట్టించినోడు ఆ దేవుడే, నాకు పుట్టించినోడు ఆ దేవుడే, నీకు సుఖం ఇచ్చేటోడు ఆ దేవుడే, నాకు సుఖం ఇచ్చేటోడు ఆ దేవుడే, అన్నిటికీ ఆ దేవుడే. నీకా ఎందుకు చూస్తాడు అడిగా? ఇంకా చూస్తాడా? నువ్వే చెప్పినావు కదా, నీకు పుట్టించినోడు ఆరే, నన్ను పుట్టించినాడు ఆరే, నీకు సుఖము ఇచ్చేటోడు ఆరే, నాకు సుఖం ఇచ్చేటోడు అని అందరికీ ఆరే దేవుడే, అందరికీ దేవుడే. నీకా ఎందుకు చూస్తాడు గారు అని ఓ నేర్పినోడు నువ్వు, తప్పు నీది. అదే మరి తల్లిదండ్రే మరి. అరే అక్కడ ఏం లేదు, ఆ గుళ్ళ గోపురాలలో ఏం లేదు, తల్లిదండ్రే దేవుళ్ళు. రోజు పొద్దుగల లేచి అంటే అలా కాలు మొక్కుని ఈ పాఠం ఇంత ఇప్పుడు కూడా నేర్పిన ఇప్పుడు కూడా బాగుపడుతుంది జగం. వస్తలే ఇప్పటికి కూడా జగం బాగుపడుతుంది. కానీ వాడు నేర్పు నేర్పుతున్నారా? ఇంకా గుళ్ళ మీద గుళ్ళు అట్లే ఉన్నాయి. అంటూ నేను అంటే గుళ్ళు కడుతున్నా, నువ్వు తండిపించుకుంటున్నట్టు కడుతున్నావు అంట నేను. గుళ్ళు ఎందుకు కట్టి కట్టిస్తున్నాను?
పంతొమ్మిది
నేను తనిపించుకుంటాను కడుతున్నావు అలా అంటున్నాడు కదా. నీదేం లెక్క, దేవునితో నాకు అవసరం ఉన్నది, నీకు అది చూస్తున్నాడు. మరి వాళ్ళ తప్పు తప్పు మన మన తప్పులు మనకు తెలుస్తుంది. అందుకు ఎక్కడే దేవుడు లేడు, తల్లిదండ్రిని మించిన దేవుడు లేడు. ఈ పాఠం ఇప్పటి పిల్లలకు నేర్పాలా. ఇప్పటికి కూడా లోకము సుధరాయిస్తుంది. చెప్తున్నా కూడా చెప్తున్నా చెప్తున్నా చెప్తాను. ఇప్పుడు పిల్లలకు హరిహర దేవుడు ఉన్నాడు మొక్కంటే మొక్కుతున్నాడు. అరే తల్లిదండ్రి వీళ్ళ దేవుళ్ళు మొక్కంటే వాడికి సిగ్గు అనిపిస్తుంది. పిల్లలకు హరిహర దేవుడు మొక్కంటే మొక్కుతాను, అరే తల్లిదండ్రి దేవుడు ఇలా కాదు మొక్కంటే సిగ్గు అనిపిస్తుంది వాళ్ళకు. ఎందుకంటే మొక్కి మొక్కి అలా అది అలవాటు అయింది కదా, అది నీకు మొక్కుతాడు ఇక సిగ్గు అనిపిస్తుంది.
ముఖం.
అందుకు తప్పంతా మన చేత చేసుకుంటున్నాము. మన చేత మనం తప్పు చేసుకొని మనది మనమే ఏడుస్తున్నాము. అందుకు మన కొందరు ఏమంటారు, అరే తల్లిదండ్రి పుట్టించును గురువు మనకు మోక్షం ఇచ్చేటోడు, గురువు ముఖ్యమున్నాడు. తల్లిదండ్రి నీ నువ్వు నీ మెరగ నా మెరగ తల్లిదండ్రి తల్లిదండ్రి లెక్కలేదు, ఇక గురువుది లెక్క ఉన్నది. గురువు మనకు మోక్షం ఇచ్చేటోడు. ఆ తల్లిదండ్రి అప్పుడే దీనికి పిచ్చి చేసేదా అంటే గురువు ఏం చేస్తుండే, అడ్డం వస్తుండే నీకు? అప్పుడే తల్లి పిసికేసిన వాడికి ఆ గురువు అడ్డం వస్తుండే నీకు? అరే తల్లిదండ్రి జన్మం ఇచ్చింది కాబట్టి గురువునికి అవసరం ఉన్నది. అందుకు ముందు సేవలు చేయ తల్లిదండ్రిది. తల్లిదండ్రి సేవలు చేసిన అంటే స్వర్గం ఉన్నది, సుఖం ఉన్నది, మోక్షం ఉన్నది, అన్ని ఉన్నాయి. తల్లిదండ్రికి తిప్పలు పెట్టు అంటే నరకమే ఉన్నది. ఈ ఎందరన్నా గురువులు చేసుకో, ఎందరి గురువులన్నా చేసుకో, నువ్వు నరకమే ఉన్నది. ముందు తల్లిదండ్రి గురు ఉన్నది. తల్లిదండ్రిని సేవలు చేస్తేనే నీకేమన్నా సుఖము సుఖము శాంతి ఆనందం ఉన్నది. శతాయుష్యం సేవ చేసినా తీరదట రుణము తల్లిదండ్రిది. నూరేళ్ళు సేవలు చేసినా తీరదట రుణము.